కంబదూరు మండలము, అనంతపురం జిల్లా. మేము రైతులు కోరుకునేది ఒకటే, మా యాక్షన్ పొద్దుగాలకు జరిగి బయార్లు ఎత్తుకొని పోతే బాగుంటుందని కోరుకుంటున్నాం. అందువల్ల బయార్లు ఆడ 50కి 100కి పాడుతున్నారు. 50కి 100కి పాడి దాన్ని ఏమన్నా అంటే ఆ లారీ నిలబెడుతున్నారు. ఈడ మేము కొనే కొలకే 10 అవుతుంది, డ్యామేజ్ వస్తుంది, లోడ్ ఎప్పుడు చేసుకునేది, మీ కాయకి రేట్ ఎట్లా పెట్టాలి మేమని బయార్ అంటున్నారు. అందువల్ల మేము ఈడ వచ్చి దీన్ని అంతా ట్రాఫిక్ జామ్ చేసినాము. ఈ రోజు 100 మందితో చేసినాము. ఈ అసోసియేషన్ ఆపి, ఈ లారీలు ఆపి రైతుకు నష్టం కల్పించడానికి వీళ్ళు రేపు పొద్దున 1000 మందికైనా ఇక్కడికి వచ్చేదానికి సిద్ధంగా ఉన్నాం రైతులు మేము. అందువల్ల ఇది అసోసియేషన్ బంద్ చేయాలని కోరుకుంటున్నాం. ప్రతి ఒక్క రైతు బంద్ చేయాలని కోరుకుంటున్నాం.
లారీ అసోసియేషన్కి ఏమికి ఇచ్చేది డబ్బులు?
మా డిమాండ్ అసోసియేషన్ బంద్ చేస్తే బయార్లు కొంటారు, రేటు పెడతారు, వాళ్ళ బండ్లు పెడతారు.
బయార్లు రేటు పెడతారు, వాళ్ళ బండ్లు వస్తాయి, వాళ్ళ బండ్లు వచ్చి వాళ్ళ బండ్లు వేసుకుంటారు.
ఇంకా ఒకటి వాళ్ళకి అనుకూలమైన బండ్లు ఇచ్చి పెడుతున్నారు, అనుకూలం లేని బండ్లు ఈడ నిలబెడుతున్నారు. వాళ్ళ భయాలు డబ్బులు ఇస్తున్నారు, వీళ్ళని ప్రతి బండికి ఇంత డబ్బులు తీసుకొని కూడా బండ్లు నిలబెడుతున్నారు. ఆడ బండ్లు నిలబెడితే బయారం నష్టపోడు, రైతే కదా నష్టపోయేది. కాయ ఆడ సేల్ కాకుండా బయట బండ్లు వచ్చింది అనుకో, అవి రానిలేదంటే వాళ్ళ బండ్లే పెట్టుకోవాలంట. వాళ్ళ బండ్లు పెట్టుకోవాలంటే మేము కాయలే కొనమని బయార్లు. బయార్లు కాయలు కొనుక్కోతే మేము రైతు ఏం కావాలా?
ఎకరాలు పెట్టినా 4.5 లక్ష పెట్టుబడి అయింది. ఇప్పుడు నేను మార్కెట్ వేస్తే ఉత్త 50 రూపాయలకి ఇస్తే నేను మందుల షాప్ ఏం కట్టాలా, కూలీ ఏం కట్టాలి, బండి బాడిగ ఏం వేయాలి, అన్నీ చూసి వీళ్ళు లారీ వాళ్ళు పీక్కుంటే లారీ బండి ఎట్లా పోతుంది? ఇక్కడ కాయలు కొని దీంట్లో ఒక బిల్లు పేపర్ కానీ వేయలే. ఇన్నోటి రాసినారు. ఈ టమోటా పెట్టుబడి
కాదు, ఎందుకు మరి మీరు ఇంత తక్కువ కొంటున్నారంటే లారీనే రాలేదు ఇక్కడికి, మేము సరుకుని నష్టపడాలని బయర్లు అంటున్నారు.
నేను టమోటా 4 లక్షలు పెట్టుకున్నా.
మేము ఏం చేయాలా? ఇలా
ఏ న్యాయం చేసేది? లారీ ఎవడేమో నాకు ఇచ్చినాడా? అసోసియేషన్ నాకు ఇచ్చాడా? అసోసియేషన్ నాకు ఏమైనా ఇచ్చాడా? మండి ఎవడేమైనా ఇచ్చాడా? మండి ఎవడేమైనా ఇచ్చాడా?
అంత వస్తుంది ఇక్కడ.
ఏదేమైనా వాళ్ళు ఇష్టానుసారంగా వసూలు చేస్తే ఆడ కాయలు అమ్మకపోతే నేనేం చేయాలి?
మీరు పోతే మీరు మేము అలా
10 గంటల వరకు లారీ నిలబెడుతున్నారు.
నేను పొద్దున్న 6 గంటలకు వచ్చి నిలబడ్డా. ఏ ఒక్క అధికారి రాలేదు. ఒక అధికారి వచ్చే సమాధానం చెప్పు. ఇక్కడ వచ్చి ఏం మందుల షాప్ వాళ్ళు మా ఇబ్బంది ఏమిటి?
10 గంటల వరకు లారీ నిలబెడుతున్నారు. బయర్లు ఏమంటే మాకు డ్యామేజ్ అవుతుంది, పనులే రాలేదు, మేము ఎలా కొనాలి అని బయర్లు అంటున్నారు.
వాళ్ళ బండ్లు 4 వేలు పోతే 3 4 పోతుంది.
మార్కెట్ లో ఈ ప్రాబ్లం కారణం ఎందుకంటే ఈ లారీ అసోసియేషన్ ఉంది అనంతపురంలో, వాళ్ళు చాలా ఇబ్బంది చేస్తారు. లారీలు వస్తే ఆపేసేది, వాళ్ళు ఫైల్ పెట్టుకునేది, మన బండిలో లోడ్ చేయాలనేది. దాని తర్వాత లారీ ఎత్తుకుని పోయి ఆడ పార్కింగ్ లో ఉంది, 5 కిలోమీటర్స్ ఆడేసుకుంటారు. మేము సరుకొని మళ్ళీ వాళ్ళ దగ్గర అడుక్కోవాలి, బండ్లు ఇడండా బండ్లు ఇడండా అని. సరే వీళ్ళు ఏం చెప్తారంటే ఇండియాలో కానూన్ చెప్తారు, మన బండిలో లోడ్ చేయాలి, వేరే ఊరు బండి లోడ్ చేయకూడదు అని. ఎందుకు అనంతపురం ఏమైనా వేరే వేరే కంట్రీలో ఉందా? అందుకు కానూన్ ఒకటే ఉంది కదా. అసోసియేషన్ ఏం రేట్స్ ఉంది, ఫైల్ పెట్టుకుంటారు, లారీ పెట్టుకుని పోయి ఆడ దీంట్లో ఈ ఫైల్స్ ఉన్న ప్రూఫ్ సమేతము ఈ లారీ ఫైల్స్ ఇట్లా పెట్టుకుంటారు, ఇట్లా పెట్టుకుంటారు.
వాళ్ళు
వాళ్ళు అసోసియేషన్ కి డబ్బులు తీసుకుంటారు. మేము కట్ట రెడీ ఉంటాం, డైలీ కడతాము డబ్బులు, దాంట్లో ఏమి ఇబ్బంది లేదు మనకి. అసోసియేషన్ డబ్బులు కడతాము.
డబ్బులు
మా సమస్య ఏమంటే మా సమస్య ఏమంటే మన లారీ లాటింగ్ తప్పించుకుంటాము, వీళ్ళు మా లారీలు ఆపకూడదు. అందుకే ఈ రోజు బయర్స్ అంతా మేము పర్చేస్ కి పోలేదు. దాని గురించి రైతులంతా వచ్చి ఇబ్బంది చేస్తున్నారు. కానీ వాళ్ళకి ఇబ్బంది అవుతా ఉంది, దానివల్ల రేటు తగ్గుతున్నాయి. ఇప్పుడు నేను ఎప్పుడు ఖరీదు చేయాలో రేట్ తగ్గిందంటే రైతుకి లాస్ అవుతుంది. దీనికి పరిష్కారం కావాలంటే లారీ అసోసియేషన్ వాళ్ళు వ్యాపారస్తులు తొందర ఇవ్వకూడదు. లారీ వస్తుంది, లోడ్ అవుతుంది, వాళ్ళ అసోసియేషన్ డబ్బులు తీసుకోండి, మనకేమి ఇబ్బంది లేదు. వీళ్ళ అసోసియేషన్ ఇట్లా ఇబ్బంది చేస్తే రేపు నుంచి కూడా మేము ఈ ఖరీదుకి రాము. మేము వేరే వాళ్ళకి కనుక్కుంటాము. ఈ వచ్చే రైతు ఆడుకోవాలి. వేరే మండిలో 4 రూపాయలు టమాటా అయితే 2 రూపాయలు టమాటా కొన్నాడు ఎవరు లేరు. దాని కారణం ఎవరు? లారీ అసోసియేషన్ డబ్బులు ఇస్తారా? ఈ రోజు నా బండి మార్కెట్ పోలేదు, దానివల్ల లాస్ అయింది. ఎవరు ఇస్తారు? అసోసియేషన్ ఇస్తారా? వీళ్ళకి ఏం కారణము? మా ఇష్టము, మేము లారీ ఆటి తెప్పించుకుంటాము, మేము లోడ్ చేసుకుంటాము, లారీ సరుకుంటాము, రైతు సరుకుంటాము, మండి టమాటా అమ్ముతారు. దానివల్ల రైతుకి 6 రూపాయలు చాలా పడుతుంది. ఎలా టైమింగ్ బండి, ఇటు టైమింగ్ అవుతాయి బండ్లు. చింతామణిలో టమాటా మార్కెట్ ఉంది, బాగేపల్లిలో ఉంది, వాటిని లోడ్ చేసి టైమింగ్ అయ్యేది బండ్లు. వీటి నుంచి ఝాన్సీ, గ్వాలియర్, లలిత్పూర్ ఇదంతా ఫుల్ ఫాస్ట్ టైమింగ్ బండ్లు. ఎలాంటే రేపు నైట్ పోయి 7 గంటలకు మండిలో ఉండాలి. వీళ్ళు ఆ బండి ఇవ్వరు, వాళ్ళు పోతాను, వాళ్ళకి వచ్చి ఇచ్చేయరు. దానివల్ల లారీ వేస్తాడు మనకి. చింతామణిలో క్రేన్లు ఉంటాయి, ఆట బండి క్రేన్ వచ్చేస్తుంది. ఈడ ఈ లారీ అసోసియేషన్ జీప్ ఉంది కదా, ఈ జీప్ ఉంటుంది ఇక్కడ. ఈ జీప్ వాళ్ళు నిలబెట్టి ఆ లారీకి మళ్ళీ పార్కింగ్ పంపిస్తారు. మనకి ఈ ప్రాబ్లం పోవాలంటే లారీ అసోసియేషన్ వాళ్ళు బయర్స్కి ఏమి ఇబ్బంది ఇవ్వకూడదు. అంతే మా ప్రాబ్లం.
నా పేరు రామ్మోహన్. ఈరోజు రైతులు అలాగే ఇతర ప్రాంతాల లారీ ఓనర్లు, డ్రైవర్లు కలిసి రైతుల పక్షాన, లారీ వాళ్ళ ఓనర్ల పక్షాన హైవేలో ఈరోజు ధర్నా చేయడం జరిగింది. ప్రధానమైంది దీంట్లో డిమాండ్ రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలి. అలాగే లారీ అసోసియేషన్ వల్ల అరాచకాలు ఎక్కువైనాయని చెప్పేసి ఇతర ప్రాంతాల లారీ డ్రైవర్లు వాళ్ళు కూడా 3 రోజుల నుంచి బయటే పెట్టుకుంటున్నాం, మేము బండ్లు పంపేయడం లేదు అని చెప్పేసి వాళ్ళు కూడా డిమాండ్ చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా లారీ వాళ్ళు కొట్టుకోవడం వల్ల, లారీ వాళ్ళ డిమాండ్లు నెరవేర్చకపోవడం వల్ల రైతులు నష్టపెట్టే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగానే 3 రోజుల నుంచి బాక్స్ 30 రూపాయల నుంచి 50 రూపాయల కంటే మించి పోవడం లేదు. ఈ రోజు వాళ్ళు చేసే ధర్నాలో భాగంగా రైతులు నష్టపోతున్నారు తప్ప ఎక్కడా కూడా ఎవరికి వచ్చిన నష్టం ఏమి లేదు. ఎవరి ఇష్టానికి వాళ్ళు అసోసియేషన్లు పెట్టుకొని అసోసియేషన్ల పేరుతో రైతులను నట్టేట ముంచుతున్నారు. అందుకని మా ప్రధాన డిమాండ్ లారీ అసోసియేషన్ రద్దు చేయాలి, అట్లాగే రైతులకు న్యాయమైన ధర కల్పించాలి అనేది ప్రధానమైన డిమాండ్. దీంట్లో ఎక్కడా కూడా మేము కాంప్రమైజ్ కాకోకుండా పొద్దున 6:30 నుంచి ఇప్పటిదాకా కూడా ఇక్కడ ధర్నా చేయడం జరిగింది. దీంట్లో పోలీసులు ఇన్వాల్వ్ అయినారు. ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు, అట్లాగే పోలీసులు, అయితే లారీ ఓనర్లు, అట్లాగే మన మండి ఓనర్లు కూడా వీళ్ళందరూ కూడా కలిసి రైతులకు న్యాయం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో తిరిగి ఒకే ఒక గంట మాకు సమయం ఇచ్చినారు పోలీసులు కూడాను. ఈ గంటలో మా చర్చలుగిన మాకు అనుకూలంగా పరిష్కారం కాకపోతే తిరిగి ఆ పోలీస్ స్టేషన్ నుంచి వచ్చి మళ్ళీ ఇక్కడే వచ్చి ధర్నా కూర్చోవడం జరుగుతుంది అని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.
అనంతపురం జిల్లాలో టమోటా సుమారు 18,000 ఎకరాల పైగా సాగు అవుతున్న పరిస్థితి ఉంది. జిల్లాలో పెద్ద ఎత్తున కక్కలపల్లి మార్కెట్ వద్ద ప్రతి సంవత్సరం కూడా పెద్ద ఎత్తున లక్షల కోట్ల రూపాయల వ్యాపారం జరుగుతుంది. ప్రతి సంవత్సరం లారీ యజమానులతో ఇక్కడ ఉన్నటువంటి లోకల్ అసోసియేషన్తో తీవ్ర ఇబ్బందులు పడుతున్నట్లు యజమానులు కానీ రైతులు కానీ చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీన్ని అధికారుల దృష్టి తీసుకుని అనేక సార్లు పరిష్కారం చేయకుండా తాత్కాలికంగా చెప్పి విరమించుకున్న పరిస్థితి ఉంది. దీనివల్ల ఈరోజు చాలా విసిగించిపోయి మద్దతు ధర రాకపోవడంతో రైతులు రోడ్డెక్కి ఈరోజు బెంగళూరు నుంచి హైవే, హైదరాబాద్ హైవే రోడ్డు ఎక్కి ఆందోళన చేసిన పరిస్థితి గంటపాటు. ఇప్పుడు పోలీస్ అధికారులు వచ్చి తక్షణం మీ సమస్య పరిష్కారానికి చొరవ తీసుకుంటా డిఎస్పీతో చర్చలు జరుపుతాం, అసోసియేషన్ వాళ్ళు, రైతులు, అదేవిధంగా టమోటా యజమానులతో చర్చలు జరిపి మీకు న్యాయం జరిగే పద్ధతులు చేస్తా ఉన్నారు. నిజంగా బయటకు పోతే, ఎందుకంటే ఎక్స్పోర్ట్ పోతే ధర పెరిగే అవకాశం ఉంది. ఈరోజు లక్షల రూపాయలు రైతులు పెట్టుబడి పెట్టి సుమారు ఎకరాకి 50 రూపాయలు పెట్టి, కానీ ప్రభుత్వం మాత్రం చొరవ చూపేటువంటి పరిస్థితి లేదు. ఇప్పటికైనా ప్రభుత్వం తక్షణం చొరవ చూపి తాత్కాలికంగా పరిష్కారం కాకుండా తక్షణ శాశ్వత పరిష్కారం చూపాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు తక్షణం డిఎస్పీ గారు చర్చలు పిలిచారు. అక్కడ ఫలించకపోతే భవిష్యత్ కార్యాచరణ రైతులతో కలిసి పోరాడతాం. అవసరమైతే మరోసారి రోడ్డుకి ఆందోళన చేయడానికి కూడా సిద్ధమవుతాం. అట్లాంటి ఆందోళన పోకుండా రైతు సమస్యలు పరిష్కరించాలి. అట్లా మండి యజమానులకు ఉన్నటువంటి సమస్య పరిష్కరించి ట్రాన్స్పోర్ట్ పోయే పద్ధతిలో బయట వ్యాపారస్తులు ఢిల్లీ, నాగ్పూర్, తమిళనాడు ఇతర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి వ్యాపారస్తులు స్వేచ్ఛగా వచ్చి రైతులకు మంచి ధర వచ్చే పద్ధతిలో ప్రభుత్వం కానీ పోలీసు అధికారులు చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతూ, లేకపోతే భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఇప్పుడు గంటపాటు ఆందోళన చేస్తే భవిష్యత్తులో ఇక్కడే టమోటా బాక్సులు పెట్టుకుని టమోటా రోడ్లు పోసిన ఆందోళన సిద్ధం. రోడ్డు రైతులు ఎక్కువకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది కాబట్టి తక్షణం జోక్యం తీసుకుని జిల్లాలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అట్లాంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నాం.